Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. దక్షిణ ఒడిస్సా మరియు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతూ ఉన్నది. దక్షిణ అంతర కర్ణాటక నుండి తమిళనాడు మీదుగా గల్ఫ్ మన్నార్ వరకు ఉపరితల ద్రోణి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇక దీని ప్రభావంతో అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలుచోట్ల పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. Thank you friends.